పదహైదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్నటువంటి ఈ గుత్తి కోటకి చాలా అద్భుతమైన కట్టడాలు అయితే. Hi friends, welcome back to Ismartbunnynaresh YouTube channel. Friends, ఈరోజు అయితే నేను అనంతపూర్ డిస్టిక్లో ఉన్నటువంటి గుత్తి కోటకైతే వచ్చేసిన. పొద్దున్నే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మా జర్నీ స్టార్ట్ అయ్యి ఇప్పటికైతే నైన్ అవుతుంది. సో వచ్చేసినాం అనమాట. కోట ట్రెక్కింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్లో ఎక్కే ముందుగా అయితే మాకు పిరంగిలు అయితే ఉన్నాయి చూడండి. రాజుల కాలంలో వాడినటువంటి, యుద్ధాలకు వాడినటువంటి పిరంగిలు ఇప్పటికీ భద్రపరిచారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కోట హిస్టరీ కనుక వెళ్తే సుమారుగా పదహారు కిలోమీటర్ దూరంలో అతిపెద్ద ప్రహరీ గోడ అయితే ఉంది. మన ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ప్రహరీ గోడ అయితే ఈ కోటలో ఉందన్నమాట. సో మనమైతే పైకి వెళ్తూ వెళ్తూ హిస్టరీ మొత్తం తెలుసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇక మనము కోట గుత్తికి స్టార్ట్ అవ్వగానే మనకి కోటతో పాటు టెంపుల్తో పాటు గుత్తి ఎంట్రీ అయితే చూడొచ్చు మీరు. పురాతనమైన కట్టడాలతో, రాజులు కట్టిన కట్టడాలతో మనకి ఊర్లోకి అయితే ఎంట్రీ ఉంటుంది ఫ్రెండ్స్. మనము కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మేమైతే మా జర్నీ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిందనమాట. సుమారు అంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఈరోజు బైక్లోనే వచ్చినాము. సో ఫ్రెండ్స్, ఈ గుత్తికి ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సో ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు తీసుకొని రండి. ఎందుకంటే
ఫ్రెండ్స్, ఇక్కడ గుత్తి fort స్టార్టింగ్ ఎక్కేటప్పుడు సెక్యూరిటీ ఉంటుంది అనమాట. ఇక్కడ మన ఐడి ఇచ్చేసి మన అడ్రస్ అంతా కూడా రాసుకుంటారు అనమాట. రాసుకున్న తర్వాత మనకి పైకి అయితే వదులుతారన్నమాట. ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీసుకొని రండి ఎవరిదో.
ఫ్రెండ్స్, ఇంకా మనము కోటకి స్టార్ట్ అయ్యే ముందుగా స్టార్టింగ్లోనే చూడొచ్చు మనము రెండు పెద్ద పిరంగిలు అయితే ఇక్కడ పెట్టారనమాట. చూసుకుంటే కనుక ఈ పిరంగిలు అయితే రాజుల కాలంలో ఎన్నో యుద్ధాలు ఎదుర్కొన్న పిరంగిలు ఇప్పటికీ మనం చూడటం నిజంగా చాలా గ్రేటు.
ఫ్రెండ్స్, కోటలకు వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్ ఈ కోట చరిత్ర కనుక వెళ్తే ఈ కోట మొట్టమొదటిసారిగా కట్టిన మా బాదామి చాళుక్యులు ఈ కోటనైతే ఫస్ట్ ఆయనే కట్టినారనమాట. సో అలాగే మనము రండి ముందుకెళ్తే కనుక ఇక్కడైతే ఆ సమాధులు ఉన్నాయి. చాలా రాజుల కాలంలో ఉన్నటువంటివి ఆంగ్లేయుల సమాధులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడైతే లాక్ చేసింది గేట్ అయితే. ఫ్రెండ్స్, మనము కోటకి వెళ్ళే ముందుగా మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాధుల గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఈ సమాధులు వచ్చేసి బ్రిటిష్ కాలంలో రాజులు ఉన్నటువంటి సమాధులు అనమాట. ఇప్పుడు శ్రీ సర్ థామస్ మన్రో గారి సమాధి కూడా ఇక్కడ ఉందన్నమాట. ఆయన బ్రిటిష్ కాలంలో కలెక్టర్గా పనిచేశారనమాట. అప్పట్లో మన రాయలసీమ ప్రాంతంలో ఎన్నో పనులు అయితే ఉపయోగకరమైన, ప్రజలకు ఉపయోగకరమైన పనులు అయితే చేశారు. ఆయన గారి సమాధి కూడా ఇక్కడే ఉందన్నమాట. మీరు చూస్తున్నట్టయితే లాక్ అయితే చేసింది గేటు. సో యూరోపియన్ బ్రిటిష్ల రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సమాధుల గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి సమాధులు శ్రీ సర్ థామస్ గారి సమాధి కూడా ఉందన్నమాట. అప్పట్లో రాయలసీమ కలెక్టర్ అయినటువంటి థామస్ గారు ఎన్నో రాయలసీమకి ఎంతో ఉపయోగ ఉపయోగపరమైన పనులు అయితే చేశారు. ఆయన గారి సమాధి కూడా ఇక్కడ ఉందని చరిత్ర అయితే చెబుతుంది ఫ్రెండ్స్. గుత్తిలో చూడొచ్చు మీరైతే. సో ఇలాంటి పిరంగి నేనైతే ఆ నిడగల్ కోటలో అయితే చూశాను. అక్కడైతే కింద పడిపోయిందనమాట. సో దాన్ని అయితే ఎవరు పట్టించుకోలేదు. సో అక్కడ కూడా ఇలాంటి కోటనైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి పిరంగిలు దీనికంటే లెంత్ ఉన్న పిరంగిలు అయితే అక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్. సార్ థామస్ మన్రో గారు కలరా వ్యాధితో చనిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న సమాధులన్నీ కూడా వీళ్ళందరూ కూడా కలరా వ్యాధితో చనిపోయారని చరిత్ర అయితే చెబుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. gooty Kota ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందుగా ఈ కోట అయితే సుమారు అంటే వందకి పైగా బావులు అయితే ఉన్నాయన్నమాట కోట పైన. అలాగే పదహారు పదహారు కిలోమీటర్ల దూరం వరకు ఈ ప్రహరీ గోడ అయితే కట్టడం జరిగింది. ఈ కోటలో అయితే ఎంతోమంది రాజులైతే పరిపాలించారు అనమాట. ఎన్నో యుద్ధాలని దాడుల్ని ఎదుర్కొన్న కోట అనమాట ఇది. మన దేశంలో అతిపెద్ద కోటల్లో రెండవ కోట అనమాట ఇది. అతిపెద్ద కోట వచ్చేసి రాజస్థాన్లో ఉందన్నమాట. దాని తర్వాత ఎంత పెద్ద కోట ఏదంటే మనకి మన ఆంధ్రప్రదేశ్లోని ఈ gooty Kota అనమాట. ఇది వచ్చేసి అనంతపూర్కి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాము.
ఫ్రెండ్స్, ఈ gooty Kota అయితే ఈ గుత్తిని మొత్తం ఈ ఊరినంతా కలుపుకొని అయితే ఈ కోట అయితే ఉంటుంది. మీరైతే గమనించినట్టయితే చూడండి, ఇక్కడ కొండలు, చుట్టూ కొండలు అయితే ఉంటాయి. చూడండి కొండ, ఇదొక్కటి కోట, ఈ కొండ, ఈ పక్కన ఒక కొండ అనమాట. చూడొచ్చు మీరు, కలుపుకొని అయితే ఈ కోట అయితే ఉంటుంది. సో కొండల మధ్యలో ఊరైతే ఉంది చూడండి. మీరైతే గుత్తి అయితే రండి, పైకి అయితే వెళ్దాము. సండే టైం అయితే వచ్చినాము. సో ఉన్నారనమాట, చాలామంది ఎక్కుతున్నారు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ గుత్తి అనే పేరు ఎలా వచ్చిందంటే ఈ కోటకి, ఈ ఊరికి దూరం నుంచి కొండల వైపు కనుక చూస్తే ఒక పుష్పగుత్తం గుత్తిలాగా కనపడుతుంది అనమాట కొండలపైన. సో అందువలన ఈ ఊరిని, ఈ కోటని, ఈ కొండనైతే గుత్తి అని పేరైతే వచ్చిందని చరిత్ర అయితే చెబుతుంది friends. Friends, Shri sir Thomas Munro గారు, కలెక్టర్ గారు కలరా వ్యాధితో చనిపోయారు కదా. వారు చనిపోయిన తర్వాత మూడు రోజులు ఇక్కడే పెట్టుకొని తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళ దేశానికైతే పంపించడం జరిగిందని చరిత్ర అయితే చెబుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కోటలు కొండలపైనే, పెద్ద పెద్ద కొండలపైనే ఎందుకు కడతారు అనే డౌట్ అయితే వచ్చిండొచ్చు. ఫ్రెండ్స్, ఎందుకు కడతారంటే కొండలు క్రూర మృగాల నుంచి అలాగే శత్రువుల నుంచి మనం రక్షించుకోవడానికి కొండలపైన అయితే కోటలను అయితే కట్టినారనమాట అప్పట్లో. ఈ శత్రువులు అయితే కోట మీద దాడి చేసేటప్పటికి వాళ్ళు పైకి అయితే రావాలి కదా. సో వాళ్ళు పైకి వచ్చేటప్పటికి సగం అలసిపోతారనమాట. అలసిపోయినప్పుడు యుద్ధంకి యుద్ధాన్ని చేసేదానికి వాళ్ళకి కాదనమాట, అప్పటికే కొంచెం అలసిపోయి ఉంటారు. సో అప్పుడు సైనికులకి ఈజీగా ఉంటుందని చెప్పేసి కొండలపైన అయితే కోటలు కడతారని చరిత్ర అయితే చెబుతుంది. ఫ్రెండ్స్, మనము మన కోటకు వెళ్తూ వెళ్తూ మనకి తెలియాల్సింది ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఈ కోటకు వెళ్ళే ముందుగా మనకి నూట ఒకటి బావులు ఉంటాయి, అలాగే ఇరవై ఒక్క బుర్జులు అయితే ఉన్నాయి, పద్నాలుగు ముఖద్వారాలు అయితే ఉన్నాయన్నమాట. అంత పెద్ద కోట అన్నమాట ఇది. రండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వెళ్దాం ఇప్పుడు వీడియోలోకి. వెళ్తూ వెళ్తూ చరిత్ర మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ గుత్తి ఎలా ఉందంటే మీరే గమనించండి. కొండలను మధ్యలో కొండల మధ్యలో అయితే ఈ గుత్తి అయితే ఉంటుంది. మనకి స్టార్టింగ్ వచ్చినాం కదా చూడండి, ఇక్కడికైతే క్లియర్గా మనకి సమాధులు అయితే కనపడతాయి చూడండి. యూరోపియన్ల సమాధులు ఇవన్నీ కూడా. సో ఆంగ్లేయుల కాలంలో కలరా వచ్చి చనిపోయినటువంటి యూరోపియన్ల సమాధులు ఇక్కడ. ఫ్రెండ్స్, మనము gooty కోటకి కొద్దిగా ఎక్కిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే మనకి సయ్యద్ బాబా వలి వారి దర్గా అయితే ఉందన్నమాట. ఈయన వచ్చేసి అప్పట్లో పరిపాలించినటువంటి
అప్పట్లో పరిపాలిస్తున్న రాజుపైకి ఈ గుత్తి కోటని ఆక్రమించడానికి సయ్యద్ బాబా వలి గారు యుద్ధానికి వస్తాడు. ఆ యుద్ధంలో సయ్యద్ బాబా వలీ గారి తలని సైనికులైతే నరికేస్తారు. నరికినప్పుడు సయ్యద్ బాబా వలీ గారు తన మొండెం తెగినా కూడా అలాగే యుద్ధం అయితే చేస్తుంటాడు. ఇది గమనించిన రాజు, ఈ వీరత్వాన్ని గమనించిన రాజు ఆయనని ఇక్కడే ఈ గుత్తి కోటలోనే ఇక్కడ సమాధి చేసి ఆయన సమాధిని ఇక్కడ నిర్మించారు.
అవునా? హజ్రత్ బాబా వలి గారి దర్గా చూడండి. ఇక్కడ మనము అనేక కొన్ని సమాధులు కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. దర్గా దగ్గర చూడొచ్చు, ఇక్కడ ఆయన గారి సమాధి.
ఇదంతా జరిగి సుమారు ఆరు వందల డెబ్బై సంవత్సరాలు అయితే అయింది ఫ్రెండ్స్. అలాగే అమావాస్య రోజున భక్తులందరూ వచ్చి, ముస్లిం సోదరులందరూ వచ్చి ఇక్కడ నిద్ర చేస్తారంట. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉరుసు జాతర అయితే చాలా పెద్దగా జరుగుతుంది. జరిగిన ప్రతిసారి కూడా అక్కడ కనపడుతున్న టోపీ, సయ్యద్ బాబా అలీ గారి టోపీ ప్రతి సంవత్సరం కూడా అనంతపురంకి తీసుకెళ్ళి చేపించడం జరుగుతుందంట ఫ్రెండ్స్.
పైన అయితే మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి. గుర్రపు కోట, రాణిగారి గది, చీకటి గది, ఇది అతి భయంకరమైన చీకటి గది అయితే ఒకటి ఉందన్నమాట. సో అలాగే ఇంకా చాలా ఉన్నాయి పైన చూసేటివి. రండి, అవన్నీ కూడా మీకు నా ఛానల్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తా. సో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, గుత్తి కోటను పదహైదు వందల సంవత్సరాల క్రితం బాదామి చాళుక్యులు ఈ కోటను కట్టించడం జరిగింది. వాళ్ళు కట్టించిన తర్వాత విజయనగర సామ్రాజ్యం వాళ్ళు ఈ కోటని పరిపాలనలోకి తీసుకుంటారు. పరిపాలనలోకి తీసుకున్న తర్వాత వాళ్ళ ఆయంలో ఈ కోటనైతే చాలా అభివృద్ధి చేశారట విజయనగర సామ్రాజ్యం వాళ్ళు. చూడండి, విజయనగర సామ్రాజ్యం వాళ్ళు మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రాజులైతే ఏ కోటకి వెళ్ళినా కూడా మనకి వస్తుంటారు అనమాట. ప్రతి కోటని కూడా వీళ్ళు పరిపాలించినారు. పెనుగొండ నుంచి మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు వందల కిలోమీటర్ దూరంలో కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, మన చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా కూడా విజయనగర సామ్రాజ్యం అనే పేరు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ రాజులు పరిపాలించిన అప్పట్లో అలా పరిపాలించినారనమాట. సో విజయనగర సామ్రాజ్యం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వస్తారనమాట. అలాగే ఈ గుత్తి కోటని రెండవ హంపీగా కూడా పిలుస్తారనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎక్కే ముందుగా హనుమాన్ విగ్రహం కూడా ఉంది. గుత్తి కోటకి ఎక్కే ముందుగా మనమైతే చూడొచ్చు ఆంజనేయ స్వామి విగ్రహం చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు ఇంకోటి ఏంటంటే నచ్చింది gooty Kota ఎక్కేటప్పుడు. సో నేను చాలా కోటలు కొండలు తిరిగాను. సో ఎక్కడికి వెళ్ళినా కూడా హైట్ ఎక్కువ అప్పుగా మెట్లయితే ఉంటాయన్నమాట. సో ఈ కోటకు అట్లా లేదు. సో నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో రోడ్ టైప్ అయితే వేసినారు, రాళ్ళతో అయితే రోడ్ అయితే వేసినారు. చాలా బాగుంది, ఈజీగా అయితే పైకి అయితే వెళ్ళొచ్చు మనము. ఇప్పుడు ఫస్ట్ ముఖద్వారం అయితే వస్తుంది. సో అక్కడి వరకు ఇట్లానే ఉంది దారి, పైకి ఎట్లా ఉందో తెలీదు. రండి ఫ్రెండ్స్, కోట స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి మనకి gooty Kota ప్రారంభమవుతుంది. సగంకి వచ్చిన తర్వాత, సగం అంటే ఒక థర్టీ పర్సెంట్ వచ్చిన తర్వాత పూర్తి కోటనైతే మనము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. రండి. ఇక్కడ నుంచి కోట అయితే ప్రారంభమవుతుంది. సో ఇక్కడ నుంచి మాత్రం వీడియో స్కిప్ చేయదండి, చాలా అంటే చాలా బాగుంది. అయితే మనము మొదటి ముఖద్వారానికి అయితే వచ్చేసినాము. రండి చూద్దురు.
ఒక సెకండ్.
అచ్చా అచ్చా ఠీక్. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన ఆయన చేసిన యుద్ధాలు, ఆయన పేరు తలుచుకుంటేనే గూస్ బంప్స్ అయితే వస్తాయి. ఆయన భక్తులు ఎక్కడికి వెళ్ళినా, మన ఇండియా మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా ఉంటారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. ఆయన భక్తులు మహారాష్ట్ర నుంచి వచ్చారంట. సో ఇప్పుడు చూస్తున్నది దీపాల బావి. రాజుల కాలంలో రాజులు రాణిలు స్నానం చేసే బావి అనమాట. సో ఏదైతే కనపడుతున్నాయో చూడండి ఆ బొక్కలు, సో అందులో అంతా కూడా దీపాలు పెట్టేసి
దీపాలు పెట్టిన తర్వాత చంద్రుని ప్రతిబింబం అయితే ఇందులోకి పడిన తర్వాత రాజులు కానీ రాజులు రాణిలు కానీ స్నానం చేసి వెళ్ళేవారంట ఫ్రెండ్స్. చూడవచ్చు మీరు దీపాల బావి. రండి అలాగే ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు మనము ఇప్పుడు చూడాల్సింది గుర్రపు శాల. గైస్ గుర్రపు శాల అనమాట. అలాగే ఒక్కొక్క రాజులు వచ్చినప్పుడు, ఒక్కొక్క పరిపాలనలోకి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాడారని చరిత్ర అయితే చెబుతుంది. గుర్రపు కోట అందులోకైతే మనం ఇప్పుడు వెళ్ళొద్దాము. వెళ్ళేసి అదంతా చూసే ప్రయత్నం అయితే చేద్దాం రండి. ఇక్కడ ఇదేదో గుహలు మాదిరి ఉన్నాయి, రండి. అంటే ఒక రూమ్ టైప్ అయితే ఉంది అంతే ఇది. సో సైనికులు ఒకవేళ ఉండేదానికోసం అనుకుంటా, లేదంటే దానికోసం యుద్ధాలు చేసే టైంలో వర్షం కనుక పడితే కనుక అక్కడికి వెళ్ళి ఉండేదో అలాంటిదే ఉండొచ్చు. గుర్రపుశాల. సో అప్పట్లో కట్టినటువంటి కట్టడాలు ఇవి, ఇప్పటికీ కూడా ఎంత భద్రంగా ఉన్నాయో. గార ఇది చూడొచ్చు. ఇటుకలు అయితే చిన్న చిన్న ఇటుకలు గమనించినట్టయితే మీరైతే చూడొచ్చు ఎంత భద్రంగా చూడండి. అప్పట్లోనే ఎంత డిజైన్ కట్టినారో అప్పట్లోనే. ఇప్పుడు ఇప్పుడు యూజ్ చేస్తున్నటువంటి డిజైన్ ఇది. ఇప్పుడు రండి. వావ్, నైస్, సూపర్, అసలు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరైతే, చాలా బాగుంది. చూడండి ఇటువైపు ఇటువైపు గుర్రపుశాల చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే దీనిపైన ఎలా ఉందంటే బయట నుంచి వచ్చినాము కదా ఎండలో నుంచి మేము, నాకైతే చాలా చల్లగా అనిపిస్తుంది. అంటే గారతో కట్టినటువంటి ఇది కదా ఇవన్నీ కూడా కట్టడాలు, సో చాలా చల్లగా ఉంది. ఇంకోటి మీరు గమనించినట్టయితే ఫ్రెండ్స్, ఇది ఈ ఇటుక ఏదైతే ఉందో సో మొత్తం పైకి క్రాస్ క్రాస్ బిట్ వేసినారు కదా చూడండి. క్రాస్ కూడా అలాగే ఈ ఇటుకతోనే మోల్డింగ్ పడింది అనమాట. టాప్ అయితే వేసినారు రౌండ్ చూడండి, ఇట్లా రౌండ్ ఇటుకతోనే రౌండ్గా వేసినారు. ఇది మీరు గమనించినట్టయితే నిజంగా చాలా అద్భుతమైన కట్టడాలు. అప్పట్లో సుమారుగా పదహైదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్నటువంటి ఈ గుత్తి కోటకి చాలా అద్భుతమైన కట్టడాలు అయితే అప్పట్లో రాజులు అయితే కట్టినారు. అలాగే మనం కొద్దిగా బయటకు కనుక వస్తే
చూడండి, ఇక్కడ సైనికులు ఉండేదానికోసం కావచ్చు, దేనికైనా అవ్వచ్చు. సో దానికోసం కట్టినటువంటి రూములు అయితే ఇక్కడ ఉన్నాయి, చూడవచ్చు మీరు. సో మొత్తం అంతా కూడా ఇప్పటికైతే మొత్తం అంతా పాడై ఉంది. గుర్రపుశాలకి ఎదురుగ్గానే చూడండి ఎంత బాగుందో. సేమ్ సో మెయిన్ డోర్ ఇది. సో ఇటుపై నుంచి మొత్తం అంతా కూడా వాల్ అయితే వచ్చి ఉంటుంది. మొత్తం ఇప్పుడైతే పడిపోయింది గుర్రపుశాల. సో ఇక్కడికి దూరంలో అక్కడ కనపడుతుంది చూడండి ఒకటి, ఇది ఆఫీసర్స్ ఉండే రూమ్ అనమాట. సో అక్కడి నుంచి ఇక్కడ సైనికులు కావచ్చు ఉంటారు కదా, ఇక్కడ గుర్రాలు చూసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారని అక్కడి నుంచి ఇక్కడికి గమనించి చూసేవారు అనమాట. ఈ గుర్రపుశాల నిజంగా చాలా చాలా అంటే చాలా అద్భుతంగా కట్టినటువంటి గుర్రపుశాల ఇది. అద్భుతమైన కట్టడం అని నేను నిజంగా చాలా అంటే చాలా గర్వంగా చెప్తాను. మన పూర్వీకులు మన రాజులు కట్టినటువంటి కట్టడాల్ని చూడండి, సూపర్ అసలు. గుర్రపుశాల ఏదైతే ఉందో దాని లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట ఇది. చూడండి అప్పట్లోనే ఎంత బాగా కట్టినారో, గేటు గేట్తో సహా అంద డిమ్మీలు అన్నీ కూడా చూడండి. లోపలికి వెళ్ళడానికి చుట్టూ కూడా వాల్ అయితే ఉంటుంది. లోపల గుర్రపుశాల ఎలా ఉందో మీరు చూసిన.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది రహస్య మార్గము. యుద్ధాలు జరిగే టైంలో ఒకవేళ సైనికులకి సేఫ్ కోసం, వాళ్ళ సేఫ్టీ కోసము అప్పుడు నిర్మించుకున్నటువంటి రహస్య మార్గం అనమాట. ఒకవేళ యుద్ధాలు ఏమన్నా వీళ్ళకి చాలా ప్రమాదం అనిపిస్తే ఇట్లా వచ్చేసి ఇక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసేదానికి రహస్య మార్గం నిర్మించినారు.
ఫ్రెండ్స్ బ్రో లైట్ అయ్యి బ్రో, అట్లా టార్చ్ అట్లే బ్రో నీ దాంట్లో. ఫ్రెండ్స్ ఏముందో తెలీదు, మొత్తానికైతే ధైర్యం చేసి లోపలికైతే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, చీకటి,
ఇది
ఓ చీకటిగానే ఉంది. పేరుకి జాగ్రత్త, పేరుకి తగ్గట్టుగానే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది చీకటి ఉంది.
ఫ్రెండ్స్ ఓకే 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 రాండి, ఏం పర్లేదు రాండి. సో మొత్తం అంతా కూడా పడిపోయింది చూడండి, ఒక సొరంగ మార్గం మాదిరి ఉంది.
బ్రదర్ బ్యాగ్ అట్లా పట్టుకుంటారా?
నాకైతే నా ఊహ ప్రకారం అయితే సైనికులు ఏదైనా కొంచెం రిస్క్లో ఉన్నప్పుడు తప్పించుకోవడానికి ఇలా నిర్మించారేమో నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నట్టయితే మీరు సో దుండగులు ఆ నిధి నిధి ఏదైనా దొరకొచ్చేమో అనే దానికోసము మొత్తం అంతా తవ్వేసినారు. సో అట్లా నుంచి ఇట్లా వచ్చినాం బయటికి. కొంచెం వెనక్కి అట్లే.
అప్పట్లో దీన్ని ఒక ఆఫీస్గా యూజ్ చేసేవారు. సో ఇక్కడి నుంచి గుర్రపుశాల దగ్గరికి ఇక్కడ నించొని చూసేవారు అనమాట. ఆఫీసర్లు కావచ్చు, సైనికులు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఏమేం చేస్తారు అనేది ఇక్కడ నుంచి గమనించి చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే లోపలికి ఒక సో మొత్తం అంతా కూడా పాడైపోయింది. సో రూములు రూములు ఉందన్నమాట ఇది. అన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రూముల టైప్ అయితే దీన్ని కట్టినారు. చూడండి చూడండి ఫ్రెండ్స్. సో మొత్తం అంతా కూడా మొత్తం టాప్ అంతా కూడా పడిపోయింది చూడండి.
దీనికి నాలుగైదు ద్వారాలు అయితే
దీనికి ఆపోజిట్గా ఒక రూమ్ కూడా మనం చూడవచ్చు. పక్కనే వాష్రూమ్స్ ఏమన్నా అనుకుంటా. సో వాష్రూమ్గా ఏమన్నా యూస్ చేసేవారేమో దీన్ని. ఫ్రెండ్స్ బ్రో తెలుసు కదా, కనెక్ట్ విత్ బాలు అన్న, హిందూపూర్లో ఆల్మో అన్నీ కూడా కవర్ చేస్తా అంటాడు అన్న. నేను అన్ని చోట్ల కూడా తీస్తా అంటాడు.
హిందూపురే కాదండి, అన్ని చోట్ల కవర్ చేయాల.
సో
ఫస్ట్ హిందూపూర్ ఫస్ట్ కవర్ చేసి ఫస్ట్ తర్వాత బయటికి అన్నీ చూపించాల.
అన్న నేను ఇద్దరు కూడా వచ్చినాం ఈరోజు గుత్తి కోటకి. సో మొత్తం వీడియో కవర్ చేయడానికి. చూడండి గుర్రపుశాల అయిన తర్వాత సో ఇక్కడైతే ఇదేదో ఆఫీస్ మాదిరి యూజ్ చేసేవారు అప్పట్లో. ఇది చూసుకున్న తర్వాత ఇంకా ముందుకైతే వెళ్దాం రండి.
రెండో ముఖద్వారం.
చూడండి, ఇక్కడ కూడా ఒక రహస్య మార్గం లేదా స్వరంగ మార్గం అని కూడా అనొచ్చు. సో ఒక మనిషి కూడా వెళ్ళలేడు అనమాట. ఒక మనిషి వెళ్ళాలంటే పాక్కుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి స్వరంగ మార్గం అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో గుత్తి పార్ట్ టూ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.